హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే క్రిస్పీగా వడలు చేస్తానండి, మినప వడలు. ఇగుండి దీనికైతే ఒక 2 కప్పుల వరకు ఇగుండి పొట్టు పప్పు తీసుకున్నానండి, పొట్టుతో ఉన్నది. చూడండి, ఈ పప్పు అయితే తీసుకున్నాను. ఇదైతే ఒక 5 అవర్స్ ఇలాగా నానబెట్టి ఉంచుకున్నానండి, 4-5 అవర్స్ ఇది నానబెట్టుకుని ఇప్పుడైతే ఇగుండి ఈ తొక్క మొత్తం తీసేసుకొని ఒక 5% వరకు నేనైతే ఉంచుకున్నానండి తొక్క. ఇదైతే బలం అండి, అందుకోసమని ఒక 5% వరకు నేను ఉంచుకున్నాను ఇందులో. ఇప్పుడైతే మిక్సీ పడదామండి. ఇది ఇందులో తీసుకొని కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టి చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఇగుండి ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోండి. చూసారా, ఈ విధంగా ఉండాలండి. కొంచెం కొంచెంగా వాటర్, ఇంకా మీకు గట్టిగా నలగకపోతే కొంచెం కొంచెంగా వాటర్ సిలకరించుకుంటూ కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం ఆనియన్స్ వేసుకుందామండి. ఇందులో ప్లెయిన్ అయినా తినొచ్చండి నాన్ వెజ్తో. ఇగోండి నేనైతే కొద్దిగా ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇదిగోండి ఒక రెండులాగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇందులోని కొంచెం ఇగుండి అల్లం ముక్కలండి, సన్నగా తరిమిన అల్లం ముక్కలు. ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చి అండి, చూడండి ఒక 2 కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇందులో అయితే 1 టేబుల్ స్పూన్ వరకు నల్ల మిరియాలు వేసుకోండి. ఇవి దంచన అవసరం లేదండి, చూడండి ఇలానే వేసుకోవాలి నల్ల మిరియాలు. ఇందులోనే తురిమిన కరివేపాకు అండి, సన్నగా తురిమిన కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అండి, సన్నగా తురిమిన కొత్తిమీర. ఇందులోని మనం ఒక రెండు కప్పులు పప్పు తీసుకున్నాం కదండి. ఈ అరకప్పు వరకు నేనైతే ఇగుండి రవ్వ అండి, బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. ఇగుండి ఒక అరకప్పు వరకు వేసుకోండి బొంబాయి రవ్వని. 2 కప్పులకి నేను అరకప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకుంటానండి, ఎందుకంటే క్రిస్పీగా రావడం కోసం. మనం వడలు వేసేటప్పుడు క్రిస్పీగా వస్తాయండి బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం కలిపేసుకుందాం. ఈ మొత్తం ఒకసారి కలిపేసుకుందాం అండి.
కొంచెం గట్టిగా కలిపేసుకోండి. ఇందులో వాటర్ వేయకండి. వాటర్ వేయకుండా ఇదే విధంగా కలిపేసుకోవాలి. ఎంత మంచిగా కలిపేసుకుంటే అంత మంచిగా వస్తుందండి వడ అనేది. ఇదిగోండి, మనకైతే పిండి రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్లో వేద్దామండి. ఇది ములగకపోతే రెడీ అయిపోయినట్టే. చూడండి, కొంచెం వాటర్ తీసుకొని ఈ విధంగా వేస్తే ఇదిగోండి మీదకి తేలు వస్తే మనకైతే పిండి రెడీ అండి. చూసారా, ఇలా మనం ఇది వేసేటప్పుడు మీదకి తేలాలండి. తేలేటప్పుడు మనకైతే వడకి రెడీ అయిపోయినట్టే. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడైతే వేయడం స్టార్ట్ చేద్దామండి. నేనైతే ఇగుండి ఒక్క ఆయిల్ కవర్ తీసుకున్నానండి ఇది వేయడానికి. చేత్తో అయినా వేసుకోవచ్చండి, కానీ ఈ విధంగా అయితే తొందరగా అవుద్ది. ఇదిగోండి, ఇప్పుడైతే మనం వడలు రెడీ చేసుకుందాం. ఇదిగోండి, నేను ఆల్రెడీ ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఒక బాండి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడైతే కొంచెం హీట్ అయిందండి. ఈ టైంలోనే మనం వడలు వేసుకుందామండి. ఎక్కువ హీట్ అయితే మాడిపోతాయండి వడలు. కొంచెం మీడియంలో ఉంచుకొని ఇప్పుడైతే వడలు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా కవర్ పైన వేసుకొని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియంలోనే ఉంచుకోండి, లేకపోతే హైలో పెట్టేశారంటే ఒక్కసారిగా మొత్తం మాడిపోతాయండి. మొత్తం మీడియంలో ఉంచుకోండి, లేకపోతే సిమ్లో ఉంచేసుకొని మొత్తం కూడా ఈ విధంగా చేసేసుకోండి. క్రిస్పీగా మనం రవ్వ వేసాం కదండి, క్రిస్పీగా వస్తాయి వడలు అయితే. ఇవి మొత్తం వేసి చూపిస్తానండి ఇప్పుడు. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు వరకు మీడియంలో ఉంచాం కదండి, ఇప్పుడైతే కొంచెం హైలో పెట్టుకొని ఇవైతే వేయించుకోవాలి. చూడండి, చూసారా కలర్ ఎంత దినగొచ్చిందో. ఇదిగోండి, ఈ విధంగా అయితే కొంచెం హైలో పెట్టి ఇప్పుడు వేయించుకుందామండి. మొత్తం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
మనం మిరియాలు వేసాం కదండి, తినేటప్పుడు మంచి క్రిస్పీగా ఉంటాయండి. అవి తినేవచ్చు కూడా, ఏం కారంగా ఉండవండి. మిరియాలు వేయడం వల్ల వడలు కూడా మంచిగా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయండి తినేటప్పుడు. అందుకోసం మిరియాలు వేసాను. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి మిరియాలు వేసి. ఇప్పుడైతే ఇది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చూపిస్తానండి మీకు. చూడండి, మనకైతే వడలు రెడీ అయిపోయింది. ఇగుండి వేగిపోయి ఇప్పుడైతే ఒక బౌల్లో తీసుకుందామండి. ఇవైతే చల్లగా అయిన తర్వాత తింటాం కదండి, బాగుంటాయండి. క్రిస్పీగా లోపల గుల్ల గుల్లగా వస్తాయండి. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడు ఇవి తీసి ఇదే విధంగా మొత్తం కూడా చేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే చేసుకోండి. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తాయి. చూడండి, కొంచెం కూడా ఆయిల్ పీల్చలేదండి. వెంటనే మనం చేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చలేదు చూడండి. ఇప్పుడైతే సేమ్ ఇదే విధంగా ఉన్న వాయి కూడా వేసి చూపిస్తానండి. చూడండి, మనకైతే వేగిపోయింది. వడ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవైతే ఇందులో తీసుకుందాం. మంచి క్రిస్పీగా వచ్చాయండి, మంచి కలరు క్రిస్పీగా వచ్చాయి. ఈ విధంగా అయితే మీరు చేసుకోండి ఇదే విధంగా. చూడండి, ఇవైతే నేను ఒక బౌల్లో తీసి చూపిస్తానండి మీకు. ఇదైతే చికెన్ మటను గ్రేవీతో బాగుంటుందండి. చికెన్తో అయినా మటన్తో అయినా ఈ విధంగా చేసుకొని తినండి. చూడండి, మనకైతే వడ రెడీ అండి. చూడండి, ఇప్పుడైతే ఒక రెండు కప్పులు పప్పుకి చూడండి ఎంత ఎన్ని అయినాయో. ఈ విధంగా ఉరవ అవుతాయి కూడానండి మనం చేసేటప్పుడు. చూడండి, ఇవైతే ఒక బౌల్లో తీసి చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఇగోండి, మనకైతే వడ రెడీ అయిపోయిందండి. చికెన్ కూడా మనకి రెడీ. చికెన్తో అయినా మటన్తో అయినా ఈ విధంగా అయితే చేసుకోండి. వడ క్రిస్పీగా బాగానే వచ్చాయండి. చూడండి, చూసారా, ఈ విధంగా అయితే వచ్చాయండి. బాగున్నాయండి వడ అయితే. ఈ విధంగా చేసుకోండి. ఈ వడ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.